మేమైతే ఆటోలో అయితే జూ పార్క్ అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. జూ పార్క్ అయితే మెట్రో అయితే లేదంట, మెట్రో ట్రైను, అందుకని చెప్పి ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము.
తేడా
ఇదండి, ఇదంతా టౌను. హాయ్ బోలే
స్పెట్స్ రక్తాలు మామూలుకి మామూలుకి.
హాయ్. మా హస్బెండ్ అయితే చార్మినార్ దగ్గర స్పెట్స్ అయితే తీసుకున్నారు. నేను వీడియో తీస్తాననేటప్పటికి నేను స్పెట్స్ వేసుకుంటాను ఉండు అని చెప్పి స్పెట్స్ తీశారు. అవి ఈ లోపల 2 ముక్కలు అయిపోయి ఉన్నాయి.
ఇప్పుడు అది చోర్ బజార్లో అమ్మాయిలు పోయి
ఆహా, ఫస్ట్ అది తీసుకునేటప్పుడు కూలింగ్ అన్నారు, రేబాండ్ అన్నారు. ఇప్పుడు తీసుకున్న తర్వాత
మా మీద ఎత్తేసేసారు.
మొత్తం వేస్ట్, మీ ఇద్దరే తీసుకోమన్నారని మా ఇద్దరి మీద అయితే వేసేసాడు. ఫ్రెండ్స్ చూడండి అలిసిపోయి ఉన్నాడు అసలు.
ఆయన కావాల్సింటే సహకారంగా మాట్లాడతారు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మా హస్బెండ్ తోని. చూడండి, ఇదంతా హైదరాబాద్ ఓల్డ్ సిటీ అంట. జూ పార్క్ వెళ్ళే రూట్ అది.
అస్సలాము అలైకుం.
ఇదండి ఫ్రెండ్స్ హైదరాబాద్ జూ పార్క్. మా హస్బెండ్.
నెహ్రూ జూ పార్క్. ఇప్పుడు మీకు జూ పార్క్ హైదరాబాద్లో ఉండే నెహ్రూ జూ పార్క్ టూర్ మొత్తం వేస్తాము చూడండి. సంథింగ్ స్టాచ్యూ ఉంది ఇక్కడ. 40 డిగ్రీలు కాస్తుంది గాయస్, అసలు ఏం మాత్రం అర్థం కావడం లేదు. ఇప్పుడైతే టికెట్ కౌంటర్ దగ్గర పోతున్నాం ఫ్రెండ్స్. అసలు మన ఫ్రెండ్స్ని కలవడానికి పోతుండవు, ఫీలింగ్ ఏంటి?
ఇప్పుడు మా ఫ్రెండ్స్ చూపిస్తాం ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ కాదులేండి.
మీ ఫ్రెండ్స్ కాదు.
ఇక్కడ ఉన్నంత ఏడుపులో ఈ జనంలో మా షయాన్ బాధ ఒకటి. ఇక్కడ ఈ చెకింగ్ ఏందో అర్థమే అయి సావట్లేదు. మా షయాన్ ఆ స్టిక్కర్లు కూడా పీకేస్తుంది, ఇంకా మమ్మల్ని లోపలికి కూడా రానీయుడు. మా షయాన్ ఏడుపు అయితే ఏం అర్థమే లేదు, అసలు అర్థమే కావట్లేదు ఎందుకు ఏడుస్తున్నారు. ఇక్కడ జనం అయితే చాలా ఉన్నారు,
జూ పార్క్ లో చాలా చెకింగ్ అంటే చాలా చెకింగ్ ఉంది ఫ్రెండ్స్.
చాలా సెక్యూరిటీ పర్పస్తో తీసుకుపోతున్నారు.
చాలా సెక్యూరిటీ పర్పస్గా ఉంది. చిన్న బ్యాగ్ కూడా అయితే లోపలికి అయితే ఎత్తుకొని అయితే పోనివ్వట్లేదు. ఓన్లీ బ్యాగ్ ఒక్కటే ఇచ్చాడు నాకు, మిగతా నా బ్యాగులన్నీ లాగేసుకున్నాడు. వీడు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడో చూడండి, నా మాట విన్నట్టు వెళ్ళిపోతున్నాడు. ఫ్రెండ్స్ మేమైతే జూ పార్క్లోకి అయితే ఎంట్రీ అయితే అవుతున్నాము. ఎన్ని అసలు ఎన్ని విధాలుగా చెకింగ్స్ ఉన్నాయో.
చెకింగ్స్ తర్వాత
చిన్న బాటిల్ కూడా స్టిక్కర్ అయితే వేసిస్తున్నారు ఫ్రెండ్స్. ఇదోండి చిన్న బాటిల్ కూడా ఇదోండి
మా మీద కొంచెం నమ్మకం లేదులేండి ఫ్రెండ్స్ వాళ్ళకి.
ఇదోండి వెళ్తా ఉన్నాము.
You go I cake. నువ్వు పా, నేను తీస్తా వీడియోస్.
ఫోన్ కదా
ఫోన్ ఇవ్వాలా? ఓకే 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 ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి మీకు పార్క్ మొత్తం చూపిస్తాను. ఎవరెవరినో పోయి తన్నేస్తున్నాడు మా షైను. ఇట్లా చెట్లు చూపిద్దాం. లుక్ ఎట్ this greenery, పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్ ఇదంతా. వాటర్ బాటిల్ ఉందా ఇంకోటి? ఆడే పడేసి వచ్చినావా?
చాలా అంటే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. నిజంగా చార్మినార్లో కూడా ఇంత ప్రశాంతత లేదు. ఇక్కడ ఇన్ని సెక్యూరిటీస్గా ఉన్నా కూడా, ఇన్ని చెకింగ్స్ ఉన్నా చాలా బాగుంది. లోపలికి ఎంటర్ అవుతా ఉంటేనే మైండ్ అంతా పీస్ఫుల్గా అయితే.
12 గంటల జర్నీకి ఏమో ఆర్డినరీ బుక్ చేశాడు. 2 గంటలు 1 గంట జర్నీకి ఏమో ఏసీ బస్సు. అసలు మా మొఖాలకి నైట్ ఉన్న టైర్డ్నెస్కి అయినా పోనీలేండి, ఒక 2 గంటలన్నా ఏసీలో పోతాం.
లేదు ఫ్రెండ్స్, నేనేమో బుక్ చేసుకొని అయితే వద్దామని అయితే చెప్పాను, బుక్ చేసుకొని వద్దామని అయితే చెప్పాను. వీళ్ళిద్దరు అయితే అస్సలు నిలవలేదు. వద్దు ఇదే సాటర్డే వెళ్దాం, ఇదే సాటర్డే. వీడికైతే తెలియదు, తెలియకపోయినా వెళ్దాం వెళ్దాం అని బిల్డప్ అయితే కొట్టాడు.
ఈ అడవిలో పక్షులు ఉంటాయంట, ఒక పక్షి కూడా కనబడ్డా కూడా
పక్షులు ఉంటాయంట ఫ్రెండ్స్, ఒక్క పక్షి కూడా మా కంటికి అయితే కనిపించలే. ఇద్దరు కాడే, ఇద్దరు కాడరే.
పిలిస్తే వస్తాయేమో. ఇక్కడ చూడండి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మా ప్రిన్స్ అయితే వదిలితే రచ్చ రచ్చ చేసేస్తాడు వాటర్లో. అసలు వాడికి వాటర్ అంటే చాలా అంటే ఇష్టం.
ఏందో అది 360 డిగ్రీస్ తిరుగుతుంది.
360 డిగ్రీస్ అలా అలా తిరిగేస్తా ఉంది అది.
వాక్వే అయితే బాగుంది కానీ మాకు కాళ్ళు ఉన్నాయి, దేవుడికి చెప్పుకోలేము, మీకు చెప్పుకోలేము. ఎటు పోతుందో నిద్ర. చూడండి షయాని వాళ్ళు
వాళ్ళిద్దరు అబ్బా కొడుకులు చూడండి ఫ్రెండ్స్,
చిల్ అవుతా పోతున్నారు. మా మొఖాలకి ఆడకన్నా పోయి చూస్తాం, ఎందుకు కొండలు ఉండే ఆడ.
చల్లగా ఉందో ఫ్రెండ్స్. మనీ పోతే పోయింది, కొద్దిసేపు అయినా కూర్చుంటే మైండ్ అంతా చాలా బాగుంటుంది, రిలీఫ్ అయిపోతుంది మైండ్ అంతా.
కొన్నిసేపు కూర్చుందాం అన్నా కూర్చొని ఇవ్వడం లేదు మా అన్న. మనం ఆడ కూర్చుందాం బా కొంతసేపు, మళ్ళీ పోదాం.
దేగంగా చాలు. మా హస్బెండ్ వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన కొడుకునైతే ఎక్కించుకొని. ఇదంతా జూ పార్కే ఫ్రెండ్స్, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా మంది అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ.
రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తా ఉన్నా నేను.
పక్కన వీడి గోద వీడిది. ఎనీవే వీడు పాస్ అయితే కూడా ఒక జర్నీ అయితే ఉంది ఫ్రెండ్స్.
ఓ జర్నీ పాస్ స్కోర్ చేస్తా, మంచి మార్క్స్.
పాస్ అయితే అవుతాడులే, మంచి మార్క్స్లు అయితే రావాలి.
కాలేజ్లో బాయ్స్లో ఫస్ట్ రావాలా.
అప్పుడు కూడా ఒక జర్నీ అయితే ఉంది ఫ్రెండ్స్, అది కూడా చాలా బాగా అయితే చాలా బాగుంటుంది. అదైతే ఒక పల్లెటూరు.
అప్పుడు ఇంకా తొత్తరాను కదా దీనికి, మాకు అలవాటేను.
నాకేం లేదు, అప్పుడు మా డాడీ, మా మమ్మీ, మా పిన్ని, మా బాబాయ్, మా చెల్లి వాళ్ళు అందరూ వస్తారు.
వాళ్ళ పిల్లలు
ప్రిన్స్ని అయితే వాళ్ళైతే హ్యాండిల్ అయితే చేసేస్తారు.
అసలు మేము మొత్తం నది అంతా తిరుగుతాం, చూపిస్తాం.
నాకు ఆ బాధ అయితే ఉండదు, ప్రిన్స్ నేనే భరించాలి అని వాళ్ళైతే వస్తే.
కంటెంట్ మీద కంటెంటింగ్.
వాష్రూమ్సే
एग्जैक्टली वो भी करती है कैसा।
ఉన్నాయి ఇంకే.
ఏక్ జంతువు भी దిశా నేనా
జూ పార్క్ అన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క జంతువు కూడా మాకైతే కనిపించలేదు మా కంటికి. ఇక్కడ ఏందో బండలు కొండలు ఉన్నాయి.
అసు అసు ఇక్కడ ఏందో ఉంది.
ఎక్కడ
దీని లోపల పులి ఏమన్నా ఉంటుందా, సింహం ఉంటుందా?
ఏముంటుందో టికెట్ ఇస్తే లోపలికి పంపిస్తారు.
వే టు ఎగ్జిట్ క్యా హై కూచ్ అందరే ఏముందండి లోపల?
పూచే లోపల ఏముందా?
గుడ్లకు
గుడ్లు. టికెట్ ఎంత?
అచ్చా
చల్ భయ్యా జాకే.
లేతే కతయా
అక్కడికైతే మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఏదో మా హస్బెండ్ బుక్ చేయలేదంట, వేరేదైతే వెళ్దామని తీసుకొని అయితే వెళ్తా అన్నారు. అక్కడెక్కడో పాములు ఉంటాయంట. పాములు ఎందుకండి చూడ్డం, మా ఇంటికాడ రోజుకి 4-5 చూస్తూ ఉంటాం. ఆ సైడే పాములు ఉంటాయంట. పాముల్ని చూడ్డం నాకైతే ఇంట్రెస్ట్ లేదు, అందుకని అయితే వద్దన్నాను. ఇదంతా ఏందో నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చల్లగా ఉంది చూడండి.
గుడే సహీ చే సహీ ముసల్లం గుడే సహీకి గుడికి.
ఇవి చూడండి ఫ్రెండ్స్, నిజమైన ముసలి అంట. నాకేందో ప్లాస్టిక్ లాగా అనిపిస్తుంది అది.
నిజమే.
కదిలితే కొద్దిగైనా ప్రూఫ్ ఉంటుంది.
అట్లా పెట్టిర్రంట ప్లాస్టిక్.
అలాగే ఉందిగా మరి అది.
కన్ను కదిలిస్తుంది అది.
ఎకాడ అది కొద్దిగా కూడా అసలు రియాలిటీ అదే అని కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడో రియాలిటీ ఉందంట, ఇద్దండి. నాకైతే కనిపించట్లేదు, నేను హైట్ తక్కువ కాబట్టి.
అదే అదే పానీ మే తూకే టూంబా ఇస్కా సుక్కే ఇదే
ఇదండి ఆడ కదులుతుంది చూడండి, కనిపిస్తుంది కదా, అది రియల్.
ఇది यहाँ भी एक है, बहुत है मुसल्ला.
ఆడ చూసింది మాత్రం ప్లాస్టిక్ ఉన్నట్టున్నాయి, ఇక్కడ రియలే.
పాటా పోదాం, ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సి. बहुत है ना अंदर है.
ఫ్రెండ్స్ బాగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి నాకైతే. నేను చూడడం తక్కువ, మీకు వీడియోలో చూపించడం ఎక్కువ. ఫ్రెండ్స్ ఈ సైడ్ మళ్ళీ వేరుగా అయితే ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి. ఇక్కడ జూమ్ చేస్తాను చూడండి, చాలా పెద్దవి ఇవి. యాక్చువల్గా మేము ప్లాస్టిక్ అనుకున్నాం, ప్లాస్టిక్ కాదు. మరి వాటికి ఏమైందో ఏమో అలాగే పడిపోయి ఉన్నాయి అవి అక్కడ.
బాగా మేసినట్టుండయి.
ఇలాగే ఉండండి, ఆ సైడ్ చూపిస్తాను. నేను చూపించింది ఇందాక ఇక్కడ వేరే దగ్గర,
అసలు హల్తా నేనా
ఇప్పుడు ఇక్కడ. అక్కడ కూడా ఉన్నాయి, బట్ అవి ఎందుకో కదలట్లే. వేరే దగ్గరకు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ అవే ఎక్కువగా ఉన్నాయి.
ఈ షెడ్ పని పూరా ముసల్లాం.
షేరాన్ దిహింగి ఎయ్ డింగ డింగ్ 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 డింగ్.
ఏంటి గిట్లున్నాయి ఇక్కడ? బరాబర్ ఉంటది అనుకుంటే ఈ గిట్లుంది.
కొద్దిగా ఓవర్ యాక్షన్ ఏమనుకోవద్దు ఫ్రెండ్స్.
కొంచెం తెలంగాణ బరాబర్ ఉంటాం ఇట్నే. मैं बोलूँ तो मस्जिद में हमें समझे हमें.
ఇక్కడ మస్జిద్ కూడా ఉంది ఫ్రెండ్స్ జూ పార్క్లో. ఎంత కూల్గా ఉందో
मस्जिद फरीदी फिरदौस फिरदौस।
वुज़ू कर लेते इस जगह देखो अच्छा है कि
ఇదంతా చూడండి.
जू के बीच में है मस्जिद। शाहरुख भाई हाँ क्या कांकी गए ना।
జాతే మా హస్బెండ్ అమ్మాయికి లైన్ వేస్తున్నాడంట.
अच्छे है वो फोटो నువ్వే కదా పద్ధతి అన్నావు.
తాహిర్ అయితే చెప్తా ఉన్నాడు, వీడేందో పెద్ద వేయనట్టు.
కొంచెం సీరియస్ అయ్యాడు, కట్ చేయది.
సీరియస్ అయినా ఏం పర్లేదులేరా.
चल तू चलना, ये पनिशमेंट हो।
వాడేం బాగానే నడుస్తాడు, ఈ నడవనీయుడు వాడిని, పడిపోతాడని భయం
सब जनों लाले सब जन बैठ को खाते हैं तो हमें क्या అసలు గాడ్జిల్లా అంటే ఏందో కూడా తెలియదు మాకు.
ఈయన చెప్తున్నాడు. మేమే పెద్ద గాడ్జిల్లాలం ఫ్రెండ్స్. కాళ్ళు నొప్పులైతే
పీక్స్ లో ఉన్నాయి.
కొద్దిసేపు కూర్చుందామంటే కూడా ఒప్పుకోవట్లేదు ఈయన.
వీడు స్కిడ్ చేస్తా ఉన్నాడు. వాటర్ చూడండి ఫ్రెండ్స్, వీడు చిన్న తులిపి కాదు ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంది. కొద్దిసేపు అయితే అలా కూర్చోవాలి, లేకపోతే కుదరదు అసలు.
अब पानी में भीगते जाना.
ఏం కాదు పా. నా అది నేను వాడు చెప్పాడు కదా 360 డిగ్రీస్లో తిరుగుతూ ఉందని, అలాగే తిరుగుతూ ఉంది వాటరు.
నేను చెప్పిన నీళ్ళు వస్తాయి ఇటు గట్ల తిరుగు అని తెరిచిందిలే.
క్యా హై దేఖ్ బార్.
నువ్వు కూడా రా.
నేను రాలేను, కూర్చోవాలి పో.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. బరాబర్ తిరుగుదాం బరాబర్ తిరుగుదాం అని ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చాక ఇట్లా చేస్తుంది. సరే ఆగండి, లోపలే ఉందో చూస్తా. అయ్యా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఆ బండి అయితే ఎక్కుతాము. మా హస్బెండ్ లోపలికి వెళ్ళున్నారు. వచ్చిన తర్వాత వీడు చూడండి, తాహిర్ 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 జాబెటే.
రే రా.
వాడు చూడండి ఆ వాటర్లోకి వెళ్తున్నాడు. వాడికి వాటర్ అంటే అసలు పిచ్చి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రచ్చ చూడండి ఫ్రెండ్స్, ఆ వాటర్లోకి అయితే వెళ్ళాలంట. అయితే చెప్పాను కదా దీంట్లో అయితే ఎక్కుతానని, దాంట్లో ఎక్కడం లేదు ఫ్రెండ్స్.
वो काढली जिराफी के हड्ड्या, जिराफी के దొడ్డే काढली అసలు జిరాఫీ అసలు జూ అసలు.
भाई उसमें क्या नहीं है, चलो 100 रुपये బండ్ बन रहा है।
అదే చాలా ఒక తేజీ. ఇలా అయితే నడిచైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏసీ బస్ అక్కడెక్కడో ఉందంట. ఇక్కడ మొత్తం టికెట్స్ మొత్తం మోసమే ఫ్రెండ్స్, ఎందుకంటే ఫోన్పే ఉంటేనే పని చేస్తూ ఉంది.
ఎక్కడో ఉంది మాకైతే తెలీదు.
కొన్నిటికైతే ఫోన్పే మనీ అయితే అస్సలు తీసుకోవట్లేదు ఇక్కడ, ఓన్లీ ఫోన్పే అంటున్నారు ప్రతి దానికి.
అన్నీ మా అన్నయ్య చెప్తాడు.
వీడు చూడండి రచ్చ రచ్చ చేసేస్తా ఉన్నారు. వాళ్ళు చూడండి చాలా మంది వస్తున్నారు. వాడిని నానా రకాలుగా అయితే కూర్చోబెట్టేస్తా ఉన్నాడు ఆయన. ఇలా తిరుగుతున్నామంటే కొద్దిగా చల్లగా ఉంది, అందుకని తిరిగినా పర్వాలేదు అనిపిస్తుంది. క్యా హే పార్క్లో క్యాంటీన్ ఇది, ఏదైనా స్నాక్స్ అవి ఉంటే అయితే తినొచ్చు. ఫ్రెండ్స్కి అయితే సమోసా తెమ్మని చెప్పాను, బయటికి వెళ్ళి ఫుడ్ తినేటప్పటికి లేట్ అయిపోద్ది కదా అందుకని చెప్పి. వీడు చూడండి థమ్సప్పా,
షుగర్ ఏంటివన్నీ?
ఒకరికి వచ్చి పాప్కార్న్, ఇంకొకరికి వచ్చి ఎగ్ పప్పు, ఇంకొకరికి వచ్చి సమోసా, నాకు డ్రింక్.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో బోర్డు ఉంది, దాని పేరైతే మాకు తెలీదు. చాలా బాగుంది ఇదంతా దాని ప్లేసే. అల్లా నాకు గోల ముందు అసలు ఏమీ అవ్వట్లేదు ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాడు దాని ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు ఒకే రూట్లో ఉన్నాయి. తెల్ల హంస అంట, సారస్ కొంగ అంట, పక్షులు, ఉష్ణ పక్షి, ఈము, రియా, సింహ, చిరుత, హిమాలయ గోరల్, సాంబార్ జింక అంట.
అన్ని పక్షులే ఫ్రెండ్. చిరుత,
ఇప్పుడు వినలేదు ఫ్రెండ్స్ నేనైతే, సాంబార్ జింక అంట.
సాంబార్ జింకింది. సాంబార్ ఏమన్నా వస్తుందా ఎట్టా?
ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మనం సెల్ఫీ తీసుకుంటే ఎలాగుంటామో అలాగే ఉంది అదైతే ఖచ్చితంగా.
రెండు. మా Ashu telugu you tuber వాళ్ళ ఆయనకి ఈజీగా వచ్చేసింది. ఇలా నేను చేస్తావాలా అనుకుంటా ఉంటాడు.
చూడండి ఇది మాత్రం నా కొడుకు లాగుంది,
అబ్బా
ఇది నాకు ఇంకో పుట్టబోయే కొడుకు లాగుంది.
కూతురు పర్లేదంటావు.
అవసరంలే, ఇది నాలా ఉంది కాదు తాహిర్లా ఉంది. ఇక్కడ చూడండి వీళ్ళందరూ ఎంత బాగా చిల్ అయితే అవుతున్నారో. చలో చలో, అక్కడెక్కడో దుప్పు ఉందంట, మా ఆయన దుప్పిగే అని పిలుస్తున్నాడు.
బుప్పికే బుప్పి
పాండి ఫ్రెండ్స్ చూద్దాం మనం కూడా.
చాలా సంతోషపడిపోయాడు. ఇవన్నీ దుప్పులే.
వావ్ నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
అషు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ని చూస్తుందని. అక్కడ రైలు రైలు అంటున్నాడు మా షైన్. ఆ రైలు మా షారుఖ్ కన్నా మంచిగా ప్లాన్ చేస్తుంటే
जिराफ के
చలో
ఆడ చేస్తుంటాము. ఇప్పుడు ఆ రైలు చూడండి ఎంత బాగోతుందో.
वो तो कैसा बैठा देखिए, वो पैर के बैठा देखिए।
Look at this.
అరే ఇద్దరు జాక్కాడే జాతానే. ఎంత క్యూట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అది జూమ్ చేస్తుంది చూడండి. తాహిర్ అయితే వాటర్ తేడానికి అయితే వెళ్తున్నాడు. అక్క ఎక్కడికైనా తీసుకెళ్ళు, అక్క ఎక్కడికైనా తీసుకెళ్ళు అన్నాడు. ఈసారి ఇప్పుడైతే వాడు అంటున్నాడు, ఇప్పుడు ఇంకా నిన్ను ఎప్పుడు అడగను అక్క ఎక్కడికైనా తీసుకెళ్ళని అంటున్నాడు. చాలా అంటే చాలా టైర్డ్ అయితే అయిపోయి ఉన్నాం ఫ్రెండ్స్. నాకైతే మా అమ్మ కొత్త చెప్పులు ఇచ్చింది, చూపించాను కదా.
ఆ కొత్త చెప్పులు వేసుకొని కాళ్ళు మొత్తం బొబ్బలు బొబ్బలుగా వచ్చేసినాయి. ఇద్దరైతే అక్కడున్నారు, మనం కూడా వెళ్దాం పాండి. ఇదండి అదేదో దుప్పు అంట, నాకు తెలీదు. కూర్చోని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎనీవే మొత్తం అయితే సూపర్గా ఉంది. ఇంటికి వెళ్ళేటప్పుడు మాకు సూపర్గానే ఉంటుంది.
वो देख कितना क्यूट है, हम ना बात देखो గృహ దేఖ, గృహ के अंदर है अलग దుప్పి దుప్పి.
క్యావో ఇదేదో ఇంకో దుప్పంట.
ఏందో దుప్పులు గోల. ఎంత బాగుందో చూడండి దాని గృహ.
దుప్పి దుప్పి గుండెంత దుప్పి.
మా హస్బెండ్ పాట పాడుతున్నాడు ఫ్రెండ్స్, దడుచుకోకండి.
భయపడకండి. ఇంక చాలరా, ఆ బస్సు ఎక్కడుంది ఎతకదాం.